తాడికోన సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన భాస్కరరావు. డాక్టర్ బి.ఆర్. అంబేడ్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం గూడాల తాడికోన సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన పోలిశెట్టి భాస్కరరావు. ప్రమాణ స్వీకారానికి హాజరై శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసిన పోలిశెట్టి భాస్కరరావు అమలాపురం శాసనసభ్యులు సహకారంతో సొసైటీ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీలో సీనియర్ నాయకుడిగా గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్ కు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు. పోలిశెట్టి భాస్కరరావు మాట్లాడుతూ ప్రభుత్వ రాయతీల ద్వారా ప్రతి పథకాన్ని తాడికోన గూడాల రైతులకు అందజేసి అందరి మన్ననలను పొందుతానని గతంలో చేసిన అనుభవం ఇప్పుడు నాకు ఉపయోగపడుతుందని మీడియాకు తెలిపారు.
సర్టిఫికేట్ పెడతాను, ఓకేనా?
గూడాల గ్రామం, పోలిశెట్టి భాస్కర్ రావు, గూడాల తాటికోన సొసైటీ అధ్యక్షులుగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మెట్ల రమణబాబు గారు, తర్వాత పెచ్చేటి చంద్రమౌళి, మానస గారు, లింగోలు పండు గారు, వేగిరాజు వెంకటరాజు, యాళ్ళ సతీష్, సోంబాబు గారు అందరూ వచ్చి మాకు అభినందనలు తెలిపారు. ఈ సొసైటీని గూడాల తాటికోన సొసైటీ అభివృద్ధి పథంలో నడిపిస్తానని, ఇది వరకు కూడా ఓ టర్మ్ చేసి ఇది రెండో టర్మ్. ఇది ఈ రైతులకి గవర్నమెంట్ నుంచి వచ్చి అన్నీ కూడా సబ్సిడీ అవనివ్వండి, ఏదైనా ఉండి వడ్డీ రాయితీలు ఇవన్నీ కూడా రైతుకు అందుబాటులో ఉండి సొసైటీని బాగా డెవలప్ చేసి ప్రజల్లో మన్నన పొందేలాగా కృషి చేస్తానని కోరుకుంటున్నాను. నాకు ఈ పదవి రావడానికి కారణం అమలాపురం నియోజకవర్గం ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అందరూ పార్టీ గుర్తించి నాకు ఈ పదవి నాకు ఇచ్చారు. ఈ పదవిని నా నేనున్న టైంలో సొసైటీని అంతా బాగా అభివృద్ధి చేసి రైతులకి సబ్సిడీ అవనివ్వండి, ఏవేమన్నా కూడా వడ్డీ రిబేట్లు అవనివ్వండి, ఇవన్నీ కూడా లోన్స్ కూడా బాగా తీసుకొచ్చి రైతులకు అందుబాటులో ఉండి కృషి చేస్తానని కోరుకుంటున్నాను.